పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం మండలంలో స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ ఓరియంటేషన్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రస్తుతం పోటీ ప్రపంచంలో టెక్నికల్ విద్యకు ఉజ్వల భవిష్యత్తు ఉందని స్వర్ణాంధ్ర కళాశాల చైర్మన్ కె సత్యనారాయణ అన్నారు. పాలిటెక్నిక్ విద్యార్థులకు నిర్వహించిన ఓరియంటేషన్ ప్రోగ్రాంకు ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. పాలిటెక్నిక్ చదివి ఇంజనీరింగ్లో చేరితే సబ్జెక్టులు సులభతరంగా ఉంటాయన్నారు. కోశాధికారి త్రినాథ్ మాట్లాడుతూ చదువుతో పాటు సమయపాలన, కమ్యూనికేషన్ స్కిల్స్, క్రమశిక్షణ, పొదుపు, సమాజంపై అవగాహన కూడా విద్యార్థులు పెంపొందించుకోవాలన్నారు. ప్రిన్సిపల్ సురేష్ మార్క్, కిరణ్మయి, గోపీచంద్ పాల్గొన్నారు.
ఎక్కువగా కూడా మీరు ఏం చేస్తారంటే.
ఈనాటి ఈ పాలిటెక్నిక్ కళ వాళ్ళకి డిప్లొమా పాలిసెట్ రాస్తే సరిపోద్ది. పాలిసెట్ రాస్తే డెఫినెట్గా క్వాలిఫై అవుతారు. మన దగ్గరికి తీసుకొస్తే మనం ఇక్కడ ఫ్రీ కోచింగ్ ఇస్తాం. ఫ్రీ కోచింగ్కి మీరు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అయిన తర్వాత పాలిసెట్ ఎగ్జామ్ రాసే మధ్యలో టైంకి మన కళాశాల ఫ్రీ బస్ సర్వీస్ కూడా ఇస్తుంది. ఫ్రీ బస్ సర్వీస్ ఇచ్చి మీకు ఫ్రీ కోచింగ్ ఇచ్చి మీరు సీటు పొందేటట్టుగా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తుంది. అలాగా వాళ్ళని జూనియర్స్ ఎవరన్నా ఫిజికల్లీ ఛాలెంజ్ ఉంటే వాళ్ళని మీరు తీసుకొస్తే వాళ్ళకి కూడా ప్రపంచంలో ఎవరైనా సంపన్నులుగా స్థిరపడ్డారంటే అది విద్య మాత్రమే ఇస్తుంది. నాన్న తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తుల వల్ల ఎవరికి కూడా సుస్థిరమైన జీవితం రాదు. మీ మీ విద్య ద్వారా మాత్రమే మీకు అద్భుతమైన స్థితిగతులు వస్తాయి. మనం పుట్టడం ఎలాంటి కుటుంబాల్లో పుట్టినా మనం ఒక ఒక వయసు వచ్చేటప్పటికి మనం సంపన్నులుగా ఉండాలి, సంపన్నులుగానే కడ జీవితాన్ని గడపాలి. ఇది పెద్దలు చెప్పిన మాట. అలాగే శ్రీనివాస్కి విద్య తప్ప వాళ్ళ తాత తండ్రులు ఇచ్చిన ఆస్తులు ఏమీ లేవు. తను సంపాదించుకున్న తెలివితేటలు విద్య ద్వారా, దాని ద్వారా ఒక అమెరికన్ కంపెనీ కొనే స్థితికి వచ్చాడు. అలాగే ఐఐటీల్లో సీట్లు రావాలంటే డిప్లొమా ద్వారా మీరు ఐఐటీలో కూడా లాటరల్ ఎంట్రీ సీట్లు ఉంటాయి. మన కాలేజీలో ఉన్నట్టే ఎన్ఐటీలో ఉంటాయి, ట్రిపుల్ ఐటీలో ఉంటాయి, ఐఐటీలో ఉంటాయి. మీరు ఒక లక్ష్యం పెట్టుకుని ఈ ఐదు వందల మార్కులు దాటిన వాళ్ళందరూ కూడా నేను బీటెక్ లాటరల్ ఎంట్రీ ఐఐటీలు చదవాలని నేడే సంకల్పం చేసుకోవాలి. ఆ చేస్తున్నామని మీరు అందరూ కూడా కరతాళ ధ్వనుల ద్వారా ఆమోదం చెప్పాలి. మీరు వేరే వాళ్ళకి బానిసలు కాదు, వేరే వాళ్ళకి మీరు ఫ్యాన్స్ కాదు. మీరు ఈరోజు గమనించండి, ఈరోజు ప్రమాణం మీ మనస్ఫూర్తిగా చేసుకోండి. మిమ్మల్ని పదిహేను సంవత్సరాల ప్రాయం వరకు మాస్టర్ చెప్పారు, శ్రీనివాస్ గారు మాట్లాడుతూ, పది సం-, పదో తరగతి వరకు మనం భాష అనే విద్య, ప్రపంచంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది మన మదర్ టంగ్ ద్వారా, మనం ప-, పత్రికలు చదవటం ద్వారా మనం ఇప్పటి వరకు చదువుకున్న హిస్టరీ అవ్వచ్చు, ఇంగ్లీష్ అవ్వచ్చు, మ్యాథమెటిక్స్ అవ్వచ్చు, సోషల్ స్టడీస్, హిస్టరీ, సైన్స్ అవ్వచ్చు, వీటి ద్వారా పరిస్థితులను అవగాహన చేసుకున్నాం. ఇకపై ఇప్పటి నుంచి నేటి నుంచి మీరు అభ్యసిస్తున్న విద్య ఏదైతే ఉందో అది మీ భవిష్యత్తుకి బంగారు బాటని ఏర్పాటు చేస్తుంది. ఆ బంగారు బాటలో వెళ్ళడానికి మనం గుర్రానికి గుర్రాన్ని బండి కట్టినప్పుడైనా, గుర్రాన్ని స్వారీ చేస్తున్నప్పుడైనా గంతలు కడతాం. ఎందుకు కడతాం? అటు ఇటు చూసినా కూడా ఏం కనపడదు, ఆ స్ట్రైటే కనపడుతుంది. అలా మీరందరూ కూడా తమ్ముళ్ళు, చిట్టి తమ్ముళ్ళు, చిట్టి చెల్లెళ్ళు, మీరందరూ కూడా గంతలు కట్టుకుని మీ విద్య భవిష్యత్తు నలభై సంవత్సరాలు మీ తల్లిదండ్రులు కష్టార్జితం ప-, పదిహేను సంవత్సరాల నుంచి మీకోసం వాళ్ళు తప్పించి మిమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చిన వాళ్ళ యొక్క కష్టానికి ప్రతిఫలంగా మీరందరూ కూడా స్వర్ణ పుష్పాలుగా, స్వర్ణ ఫలాలుగా రూపాంతరం చెందుతామని మీరందరూ కూడా మీ ఆమోదాన్ని మీ కరతాళ ధ్వనుల ద్వారా తెలియజేయాలి. ఏ సినిమా హీరో ఫ్యాన్స్ కాదు, ఏ క్రికెట్ ప్లేయర్ ఫ్యాన్స్ కాదు. నిన్ను నువ్వే ప్రేమించాలి. నీ తల్లిదండ్రులు మాత్రమే నువ్వు ఆరాధించాలి. వేరే వాడిని ఆరాధించావా, వాడి కోసం నువ్వు డబ్బులు ఖర్చు పెట్టావా, అమ్మా నాన్న ఇచ్చిన డబ్బులు తీసుకొచ్చి వాళ్ళ కోసం ఖర్చు పెట్టారా, మీ తల్లిదండ్రుల్ని అవమానించినట్టుగా భావిస్తున్నానని మీరందరూ కూడా మీ ఆమోదాన్ని తెలియజేయాలి.
బీటెక్ తక్కువ వర్క్ ఉంటుంది. అటు ఫ్యాకల్టీకి కానీ, ప్రిన్సిపల్కి కానీ, స్టూడెంట్స్కి కానీ పాలిటెక్నికల్ వర్కే ఎక్కువ ఉంటుంది. బయట పబ్లిక్లో ఏంటంటే దీనికి ఉన్న నానుడు ఏంటంటే పేరెంట్స్ని పిల్లలు నాన్న చాలా కష్టం అంటది చదవటం, చాలా ఇబ్బంది అంట అని చెప్తారు. అసలు కష్టం లేని జీవితం ఎక్కడ ఉందంటే నాకు తెలియగలుగుతాను. కష్టం లేని జీవితం ఎక్కడైనా ఉందా? ప్రొద్దున్న తొమ్మిది గంటలకు వెళ్తే మనిషి శారీరకమైన పని చేయటానికి ఒక లేబరు లేబరరు సాయంత్రం ఐదు గంటలకే బయటకు వచ్చేటప్పటికి ఆరు వందల యాభై రూపాయలు సంపాదిస్తాడు. Definitely that person must work for seven and half hours to get the seven hundred and six fifty. ఎంత కష్టం ఉంటుంది మన తల్లిదండ్రుల వెనకాల.
జాబ్ చేసే వాళ్ళకి అంత కష్టమే ఉంటుంది. అంటే మన పేరెంట్స్ ఫార్మర్స్ అయి ఉంటే కనుక ఎంత కష్టపడితే మనల్ని చదివిస్తున్నారు, మన తల్లిదండ్రులకి ఎంత న్యాయం చేయాలనేది ఫస్ట్ మనం ఆలోచించాలి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. అర్థమైందా? నాన్నగారు పొద్దున్నే పొలం వెళ్ళిపోతున్నారు, సాయంత్రం వస్తున్నారు, అదొకటే తెలుసు మనకి. మధ్యాహ్నం మనం ఇంటి దగ్గర ఉన్నాం కదా, క్యారియర్ తీసుకుని కొంతమంది వెళ్తారు, క్యారియర్ లేకుండా ఇంటికి వచ్చి భోజనం చేసే వాళ్ళు ఉంటారు. కానీ నాన్నగారు ఏం చేస్తున్నారో మనకేం తెలియదు. ఈ సోషల్ మీడియా కారణంగా ఈ మధ్యకాలంలో కొన్ని కొన్ని ఈ యూట్యూబ్లో చూస్తుంటే పిల్లలకి అర్థం అవుతుంది ఎంత మనం తల్లిదండ్రుల్ని వాళ్ళు కష్టపడి ఆరు వందలు సంపాదిస్తే ఊరికి ఇలా గాల్లో ఖర్చు పెట్టేస్తున్నాం ఫ్రెండ్స్తో కలిసి ఐస్ క్రీమ్ తినేటప్పుడు, అవునా కదా? అలా చేయొద్దు. ప్రతి రూపాయికి విలువ ఉంది. నాన్న సంపాదిస్తున్నప్పుడు ఖర్చు పెడితే గొప్పే ఉంది. మనం కూడా తల్లిదండ్రులు అయిన తర్వాత మన పిల్లలు ఖర్చు పెట్టినప్పుడు మనకు ఆ బాధ ఏంటో తెలుస్తుంది, తెలీదా? సో ఎందుకు చెప్తున్నానంటే ఆర్థికంగా కూడా మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం కోసం అన్నమాట. ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ స్వర్ణాంధ్ర పాలిటెక్నిక్ కళాశాలని మేము ఇక్కడ చదువుకోవడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి అని మీ పేరెంట్స్తో మీరు కలిసి అందరూ కలిసి ఈ కాలేజీని చూజ్ చేసుకున్నందుకు మీ అందరికీ కూడా చేతులెత్తి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను నేను. మీరు ఏదైతే స్వర్ణాంధ్ర కాలేజీని నమ్మి మాకు అన్నీ ఇస్తారు, మా పిల్లలు బాగుపడతారనే ఉద్దేశంతో మీరు ఇక్కడికి వచ్చారో, మీరు హండ్రెడ్ పర్సెంటేజ్ మేము రెడీగా ఉన్నాం. మీరు చదువుకోండి, అన్ని ఫెసిలిటీస్ మేము ప్రొవైడ్ చేస్తాం. మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచి ప్రిన్సిపల్ ఉన్నారు, ల్యాబ్లు అన్నీ ఉన్నాయి, అన్నీ చూసారు ఇందాక మీరు, అన్నీ ప్రొవైడ్ చేస్తాం. మీరు బాగా చదువుకోండి, ఫస్ట్ ఒకటి నేర్చుకోండి. ఎప్పుడైతే టైం సెన్స్ మెయింటైన్ చేయగలుగుతారో, టైం సెన్స్ అంటే పంక్చువాలిటీ అనమాట. Whoever maintains punctuality they will success. Time punctuality చేయలేకపోతే కనుక పొద్దున్నే ఆరున్నరకు లేవాలి, భీమవరం నుంచి కాలేజీకి రావాలి, ఆరున్నరకు లేవాలి, హాఫ్ అన్ అవర్లో స్నానం చేసి రెడీ అయిపోవాలి. ఐదు నిమిషాలు నువ్వు వచ్చేటప్పటికి బస్సు వెళ్ళిపోయింది అక్కడికి. What is your duty then? పాలిటెక్నికల్లో మీకు మేడం గారు చెప్పారు, కిరణ్మయి మేడం గారు, థియరీ కంటే ప్రాక్టికల్స్ నాలెడ్జ్ వల్ల మీరు బీటెక్ లో ఈజీగా విన్ అయిపోతున్నారు మీరు అని చెప్పారు మేడం గారు. మేము చూస్తూ ఉంటాం పిల్లల్ని. నేను క్యాంపస్ లో తిరుగుతున్నప్పుడు నలుగురు ముగ్గురు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎదురవుతుంటే అడుగుతాను, అమ్మాయి ఎలా జరుగుతున్నాయి క్లాసులు అని అడుగుతాను. ఏది బాగోపోయినా ఓపెన్ గా నాకు చెప్పండి.